సూర్యకాంత్ని కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, వైఎస్ షర్మిలారెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఇంకా చూడండి అమ్మా.
జిందాబాద్ దేవకుమార్ రెడ్డి గారు జిందాబాద్.
రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ.
ఆపలేరు, ఆపలేరు అరచేతినట్టు పెట్టి సూర్యకాంత్ని. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, వైఎస్ షర్మిలారెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
సపరేట్ కాదు, అడుగు ఆయన. పైలట్ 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 దెబ్బ దెబ్బ.
రాహుల్ గాంధీ షర్మిలమ్మ. కాంగ్రెస్ పార్టీ. నాయకత్వం జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ.
నిమిషం ఫరూక్ వెనకరా.
ఫ్లెక్సీలు తీసేస్తున్నారు నెల్లూరు అంతా, మీకు తెలియలే?
మాకెందుకు, మా దాంట్లో ప్లే కూడా అయిపోయింది.
ప్లే కూడా చేస్తారా? షర్మిల గారి యొక్క రాకతో వైసీపీ వాళ్ళ గుండెల్లో గుబులు. ఎంత దిగజారే రాజకీయాలు చేస్తుందంటే ఈ ప్రభుత్వం. షర్మిల గారికి స్వాగత ద్వారాలు, స్వాగత ఫ్లెక్సీలు కడితే ఈ అధికార యంత్రాంగం వైసీపీకి కొమ్ముగాసి ఫ్లెక్సీలన్నీ కట్టినటువంటి ఫ్లెక్సీలన్నీ కూడా తీసేయడం అనేది ఎంత దుర్మార్గమైన చర్యో నెల్లూరు జిల్లా ప్రజానీకమే కాకుండా నెల్లూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూశారు. ముఖ్యమంత్రికి భయం ఏర్పడిన దానికి ఇది ఒకటే నిదర్శనం. ఫ్లెక్సీలు తీసినంత మాత్రాన ప్రజల మనసుల్లో ఉండేటటువంటి రాజశేఖర్ రెడ్డి ముద్దు బిడ్డ షర్మిలమ్మని చెరిపేయలేరని నేను తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ అంటే దడ మొదలైపోయింది. కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ ప్లాట్ఫామ్ ఇచ్చింది, దారి చూపించింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది దాంట్లో ఒక్క షర్మిలమ్మే కాదు, సోనియా గాంధీ ఉంది, రాహుల్ గాంధీ ఉన్నాడు, రాజీవ్ గాంధీ ఉన్నాడు, ఇందిరాగాంధీ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధినాయకులందరూ ఫ్లెక్సీలో ఉంటే కాంగ్రెస్ పార్టీ మీకు ఆదరించి మీకు అన్నం పెట్టినటువంటి పార్టీకి సంబంధించిన నాయకులు స్థానికంగా ఉండే మా మా ఒక ఫ్లెక్సీలని చించడం అనేది ఈ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయనే దానికి ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఇది ఒక చిల్లర రాజకీయంగా ఉందే తప్ప చిల్లరగా రాజకీయ నాయకులు చేసేటటువంటి పనిది. మేము మున్సిపల్ అధికారులను అడిగాం, పర్మిషన్ ఇచ్చిన తర్వాత కట్టాం. మీలాగా దారికి అడ్డంగా కట్టేవాళ్ళం కాదు. కాంగ్రెస్ పార్టీకి ఒక సిద్ధాంతం ఉంది. నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, ప్రోటోకాల్ తెలిసిన వ్యక్తిని నేను. దేవకుమార్ రెడ్డికి అధికారులు తెలుసు, పోలీస్ యంత్రాంగం తెలుసు, అందరికీ తెలుసు. దేవకుమార్ రెడ్డి అడగకుండా చేసాడనంటే ఈ ప్రజలు కూడా నమ్మరు. అయినా పక్కన వైసీపీ ఫ్లెక్సీ ఉంది, పక్కన వేరే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ఫ్లెక్సీలు ఉన్నాయి. ఒక్క కాంగ్రెస్ ఫ్లెక్సీ షర్మిలమ్మను చూస్తే మీకు ఎందుకు భయం, వైఎస్ షర్మిలను చూస్తే ఎందుకు భయపడుతున్నారని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీలో ఈ రాష్ట్రంలో కది కదలికలు మొదలైనాయి. షర్మిల రాకతో మిమ్మల్ని నిలదీస్తుందని చెప్పామి. మీరు చేసేటటువంటి అవినీతి అక్రమాలని నిలదీస్తుందని మీకు భయమా? భయం అనే దానికి ఇదే నిదర్శనం. సమాధానం చెప్పండి. అబద్ధమైతే సమాధానం చెప్పండి, నిజమైతే ఒప్పుకోండి. ఇదే నిదర్శనం, నిజమని ఒప్పుకునేదానికని నేను తెలియజేస్తున్నాను.
Yeah.